ఈ శ్రీకాకుళం 7 రోడ్ జంక్షన్లో కూడలిలో ఉన్నటువంటి ఈ మహానాయకులు కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, అలాగే జిల్లా కీర్తిని ప్రపంచ స్థాయిగా ఇనుమడింపజేసిన కీర్తిశేషులు శ్రీ కింజరాపు ఎర్రన్నాయుడు గారు, అలాగే శ్రీకాకుళం పట్టణానికి పెద్ద ఆయనగా పిలువబడే కీర్తిశేషులు అందవరపు వరాహ నరసింహ గారు, అలాగే శ్రీకాకుళం జిల్లాని సుదీర్ఘకాలం ఎంపీగా పనిచేసిన బొడ్డేపల్లి రాజగోపాలం గారు, అలాగే గొర్రెలు శ్రీరాములు నాయుడు గారు, ప్రముఖ నాయకులందరి విగ్రహాలకు కూడా ఈరోజు పూలమాలలు వేయడం జరుగుతుంది, నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గానికి ఎన్డీఏ తెలుగుదేశం జనసేన బీజేపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, అలాగే కింజరాపు రామన్న ఎంపీగా, అలాగే రాష్ట్రం మొత్తం మీద ఈ ఎన్డీఏ కూటమిని ఇంత అఖండ మెజారిటీతో గెలిపించిన రాష్ట్ర ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ, తెలుగు వారందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజానీకానికి నా యొక్క కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటూ, ఇంతటి ఘన విజయాన్ని సాధించిన అందించిన ఈ ప్రజలకు ఇది శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజల విజయంగా దీన్ని అభివర్ణిస్తూ, ఈ విజయం శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలకు, ఎన్డీఏ కూటమికి, నారా చంద్రబాబు నాయుడు గారికి అంకితమిస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఇప్పుడు చెప్పిన పెద్దలు గతంలో ఇక్కడ రూల్ చేశారో అదేవిధంగా అంతగా ఇంకా మెరుగ్గా ప్రజలందరికి కూడా సుఖ సంతోషాలతో ఉండేటట్టు ఈ నియోజకవర్గ పురోభివృద్ధి కోసం, అలాగే సంక్షేమ అభివృద్ధి ముందుకు సాగే విధంగా ఏదైతే మేము గతంలో చెప్పామో అవన్నీ కార్యక్రమాలని రామన్న నేను కలిపి ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి పదంలో శ్రీకాకుళం నియోజకవర్గాన్ని ముందుంచుతామని తెలియజేసుకుంటూ వారందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే నమ్మకాన్ని ఉంచి ఇంత అఖండ మెజారిటీని ఇచ్చి జిల్లాలో రికార్డు సృష్టించారు ఈ ప్రజలు, ఇది అందుకే ప్రజల విజయం, ఈ విజయం ప్రజలకే అంకితం చేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. ఈ శ్రీకాకుళం 7 రోడ్ జంక్షన్లో కూడలిలో ఉన్నటువంటి ఈ మహానాయకులు కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, అలాగే జిల్లా కీర్తిని ప్రపంచ స్థాయిగా ఇనుమడింప చేసిన కీర్తిశేషులు శ్రీ కింజరాపు ఎర్రన్నాయుడు గారు, అలాగే శ్రీకాకుళం పట్టణానికి పెద్ద ఆయనగా పిలువబడే కీర్తిశేషులు అందవరపు వరాహ నరసింహ గారు, అలాగే శ్రీకాకుళం జిల్లాని సుదీర్ఘకాలం ఎంపీగా పనిచేసిన బొడ్డేపల్లి రాజగోపాలం గారు, అలాగే గొర్రెలు శ్రీరాములు నాయుడు గారు, ప్రముఖ నాయకులందరి విగ్రహాలకు కూడా ఈరోజు పూలమాలలు వేయడం జరుగుతుంది, నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గానికి ఎన్డీఏ శ్రీ తెలుగుదేశం జనసేన బీజేపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, అలాగే కింజరాపు రామన్న ఎంపీగా, అలాగే రాష్ట్రం మొత్తం మీద ఈ ఎన్డీఏ కూటమిని ఇంత అఖండ మెజారిటీతో గెలిపించిన రాష్ట్ర ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ, తెలుగు వారందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజానీకానికి నా యొక్క కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటూ, ఇంతటి ఘన విజయాన్ని సాధించిన అందించిన ఈ ప్రజలకు ఇది శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజల విజయంగా దీన్ని అభివర్ణిస్తూ, ఈ విజయం శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలకు, ఎన్డీఏ కూటమికి, నారా చంద్రబాబు నాయుడు గారికి అంకితమిస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.